హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ కార్ ఖమ్మంలో అయితే ఉందండి. యూపీ కార్ అండి. ఈ కారుకి ఫైనాన్స్లో అయితే రావు, ఫుల్ పేమెంట్ అనేది కట్టి కారు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా ఎంఎన్ఎం కార్స్కి తీసుకొస్తే మాత్రం వీడియోస్ తీసి అమ్మటం అయితే జరిగింది, కొంత కమిషన్ తీసుకొని. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Mahindra X U V five hundred exclusive అండి. టాప్ అండ్ వేరియంట్ అండి. ఎనిమిది air bags car, sun roof car అండి. ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ కూడా అయితే వస్తాయండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది, గేర్ బాక్స్ పర్ఫెక్ట్ గా ఉంది, ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే ఏం లేదండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా వంద శాతం అయితే ఉంది. అన్యూజ్ అండి, కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా ఈ కారు పదహారు నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. సిటీలో పదమూడు మైలేజ్ అయితే వచ్చిందండి. A C working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారు టూ కీస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారులో క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కారులో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉందండి. Seat covers, leather seat covers వందకు దాదాపుగా ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. వందకు వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. పిల్లర్స్ లెఫ్ట్ లో ఉన్నటువంటి నాలుగు, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే సన్ రూఫ్ ఓపెన్ లో కానీ క్లోజింగ్ లో కానీ చాలా స్మూత్ గా ఉంది, ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కారు వస్తే మాత్రం నచ్చకపోవడం అంటూ జరగదు, కేవలం తీసుకొని వెళ్ళిపోవడం. ఇక రేట్ కారు అనేది మనం మాట్లాడదాం రాండి. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, లైక్ అయితే చేయండి, మర్చిపోకండి.
Mahindra X U V five hundred exclusive అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకు తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ ఎనభై శాతం ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్, అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైరు డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, తొంభై నుంచి వంద శాతం. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ స్టార్ట్ అవుతుందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, అలాగే స్క్రీన్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Six speed manual gear box, gears చాలా స్మూత్గా పడుతున్నాయి. వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్. అలాగే సన్ రూఫ్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఓపెన్ అయితే అవుతుందండి. అలాగే అలాగే చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్మూత్గా క్లోజ్ అయితే అవుతుందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఈ కారుకి స్క్రీన్స్ కూడా అయితే ఉన్నాయండి. ఒకటి రెండు కూడా స్క్రీన్స్ అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చండి. స్టెప్నీ టైర్ కూడా అన్యూజ్ అండి. వందకు వంద శాతం అయితే ఉంది, చూడొచ్చు. స్టెప్నీ టైర్ వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి, కొత్త టైరు. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా, అంటే మనం సీట్లను అనేది ఫోల్డ్ చేసుకుంటే స్పేషియస్గా ఉంటుంది, లేకపోతే మాత్రం కొద్దిగా తక్కువ అయితే ఉంటుంది. సింగిల్ సీట్ని ఫోల్డ్ చేసుకోవచ్చు, డబల్ సీట్ని కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేయలేదండి. స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేదు. అలాగే చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రేజ్ ఒకసారి ఈ ఈ ఇంజన్ బంద్ చేయ ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే అమ్ అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఒకసారి ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదిహేను Mahindra X U V five hundred exclusive అండి. సన్ రూఫ్ కారు, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ అండి. టూ కీస్ అయితే ఉన్నాయి. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. కారు కాస్ట్ ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.